హాయ్ అండి, welcome to Sunithamma channel. ఈరోజు మీకు క్యాలీఫ్లవర్ అండి, క్యాలీఫ్లవరు పెసరపప్పు తీయకూర అండి చేయడం చెప్తాను ఈరోజు. దానికి కావాల్సినవి ఇదండి. ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. ఇది ఒక క్యాలీఫ్లవరు, అలాగే ఒక టమాటో, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయ, ఇవ్వండి, రెండు లవంగాలు, చిన్న పట్ట ముక్క, సోంపు, యాలక్కాయ, అదేవిధంగా ఇంగువ అండి. ఇంగువ చిన్న ఇంగువ అండి, ఎందుకంటే ఈ కాలీఫ్లవర్ వల్ల కొంచెం వాత వస్తుంది అని అంటారు. ఆ కారణం చేత నేను ఇంగువ అనేది వేసుకుంటాను. మీకు నచ్చితే ఇంగువ వేసుకోండి, లేకపోతే మానేయచ్చండి. ఇప్పుడు నేను కర్రీ చేయడం చూపిస్తాను మీకు. ఇదిగోండి, ముందుగా పెసరపప్పుని కడిగి ఉడకబెట్టుకుందామండి. పొయ్యి మీద బాణలి పెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్లు అంటే రెండు చిన్న గుంట గంటతో ఆయిల్ వేసుకున్నానండి. రెండు లవంగాలు, ఒక యాలకి, పట్ట, సోంపు, ఇంగువ. ఇంగువ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. పొడి చేసుకోవాలి మళ్ళీని. ఇదండి అల్లము నేను ఊరికే ఒకలా మొక్కలాగా దంచుకున్నానండి. వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. ఇది చిన్న మంట మీద మనం వేసుకు తిప్పుకుంటూ ఉందామండి. మామూలుగా ఇవన్నీ ఇవి వేయించుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా చేసుకోండి. అల్లం వెల్లుల్లి లవంగా పట్ట ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకో చేసుకోవచ్చండి. లేదంటే ఇలా దంచుకున్నాడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవి వేగిన తర్వాత అదిగోండి టమాటాలు కూడా వేసేసుకున్నాను. వేసుకుని అవి కూడా వేగనిచ్చి దాంతోపాటు క్యాలీఫ్లవర్ కట్ చేసుకున్నాం కదండి, క్యాలీఫ్లవర్ కూడా వేసేసుకుందాం. వేసుకొని దాంతోపాటు చిన్న మంట మీద వేగనిద్దాం. కొంచెం వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాము. ఇదిగోండి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు వేసుకుంటున్నానండి.
అలాగే మిరప్పొడి అంటే కారం కొంచెం లైట్గా వేసుకుంటానండి, మాకు కారం తక్కువగా తింటాం. మూడు నాలుగు నిమిషాలు అలాగా తిప్పుకోండి చాలు. ఆ తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి పెసరపప్పు ఉంది కదండి, దాన్ని మిక్స్ చేసుకుందాము. ఒక రెండు నిమిషాలు చాలు. ఇదండి వేగిపోయింది. అంటే మిరప్పొడి కొంచెం నూనెలో వేగితేనే కొంచెం టేస్ట్ వస్తుందండి, అందువల్ల ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్నాను, అవుతుందండి. అలాగే పెసరపప్పు వేసుకుంటే ఇది అది మిక్స్ చేస్తాం కనుక క్యాలిఫ్లవర్ పెసరపప్పు తీయకూర అన్నారు. ఇదండి పెసరపప్పు వేసుకున్నాను.
పసుపు పొడి కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి.
ఇందులోనే కొంచెం పసుపు పొడి కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇదండి కర్రీ అయిపోయింది. నేను కొంచెం లాస్ట్లో కరివేపాకు వేసుకుంటున్నానండి, ఆ వాసన చాలా బాగుంటుందండి. కూరలో వేసుకొని ఆపేసుకుని మూత పెట్టేసుకుంటే కొత్తిమీర వేసుకోవచ్చండి.
రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ ఎలా ఉందో చూసి నాకు లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి లైక్ చేయండి.